శ్రీ ఆవేపాటి అమర్నాథ్ రెడ్డి గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ సతీష్ రెడ్డి గారు మీ అందరి ప్రీతమ నాయకులు మా కూడా ప్రీతములు మాజీ శాసనసభ్యులు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ శ్రీకాంత్ రెడ్డి గారు Okay. నల్లారి కుమ్మారెడ్డి గారు ఇంకా ఎక్కడ చాలా మంది మిత్రులంతా కూడా వచ్చారు పేరున మీ అందరికీ ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన జిల్లా కార్యవర్గ సభ్యులు అనుబంధ సంస్థల అధ్యక్షులు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసేది కాకుండా మీరు తిరిగి మన పార్టీని అధికారంలో తీసుకొచ్చి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మనం ముఖ్యమంత్రి చేసుకునేదాన్ని రాష్ట్రమే కాదు భారతదేశం కాదు ప్రపంచ కూడా కూడా దేశాల ధైర్యంతో ఆయన ఇచ్చిన వేదిల ప్రకారం ఆ రెండు సంవత్సరాల్లో కూడా అన్ని సంక్షేమ పథకాల్లో అమలు చేసిన ఘనత నాకు తెలిసి భారతదేశంలో ఒక ముఖ్యమంత్రి అని చెప్పాలి చాలా సంతోడపడ్డారు మహిళలంతా కూడా ఈ రోజు అయితే బ్యాంకులందరూ కూడా ఉన్నారు అప్పుడైతే హోటల్ మధ్య బ్యాంకులందరూ కూడా మనకు తెలియ చెప్పే అవసరం ఉంది అప్పుడు మాటలు అప్పుడప్పుడు హామీలు నమ్మారు మోసిపోయారు తిరిగి చెప్పి అవకాశం వస్తా ఉంది మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోండి తిరిగి మంచి సుపరిపాలన మీ అందరికీ కూడా చెప్పి మనం చెప్పే అవసరం గ్రామాలలోన నియోజకవర్గాలలో ఉంది అని కూడా మీకు మనం ఇస్తాను ఈరోజు చూస్తే ఎన్నో హామీలు ఇచ్చాడు సూపర్ సిక్స్ అన్నాడు సూపర్ సెవెన్ అన్నాడు చె చూసి ఆ రోజు నిర్మల రామానాయ చెప్పినంత కూడా ఒక వీడియో మొత్తం వైరల్ అవుతా ఇప్పుడు కూడా తెలంగాణలో కూడా దానితో ఒక గణేష్ రాసి గణేష్మినానికి మరి ఈ ప్రభుత్వాన్ని దోచుకోవాలా మీరు కొన్ని వేల ఎకరాలన్నీ కూడా రాజధాని చుట్టూ ఏదైతే అమరావతి చుట్టూ ఉన్నాయో వాటి కోసం ఖర్చు చేస్తా ఉన్నారు దాదాపు ఒకేసారి యాభై మూడు వేల కోట్ల టెండర్లు నిలిచారు అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఈ విధంగా అంతా కూడా దుర్యోగం దుర్వినియోగం చేస్తా ఉన్నారు తప్ప వేదాయకు ఇచ్చిన హార్మీలు ఈ మార్చి తర్వాత ఏప్రిల్ ఒకటో తేదీ తర్వాత వచ్చే బిల్లు కూడా ఓ యూనిట్ మీద రెండు రూపాయల పేచెలకు అదనంగా మనం కట్టాల్సి వస్తుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను మరి ఇంత పెద్ద ఎత్తున ఒక పక్కన అన్నిటి మీద కూడా రేట్లు ఛార్జీలు పెంచుతూ ఉన్నారు అప్పులు కుక్కలు కుప్పలుగా చేస్తూ ఉన్నారు నాయకులకు కార్యకర్తలకు నేను తెలియజేస్తా ఉన్నాను ఏదో ఐదు సంవత్సరాల్లోనే ప్రపంచం పడిపోయేది లేదు ఐదు సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రం అధోగతి పాలైన ஸ்ரீலங்கா பரிஸிதி மனது ஆபரிச்சு చేయలే పరిస్థితి అంటే ఇది కూడా ఒక నాటకమే అని మీరు అప్పుడు వాగ్దానాలు social media <s up> చెప్పాడు ఇక్కడ చెప్పాడు నేను ఇప్పుడు దాకా ఒకలాగు ఇకపై ఒకలాగు కార్యకర్తలకు అండగా ఉండేది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు నెల్లూరు సభ తాడేపల్లిలో మా పార్టీ వాసులో జరిగింది ఆ విధంగానే కార్యకర్తలకు అందరికీ అండగా ఉంటాం ఇప్పుడు కూడా శక్తివంతం లేకున్నాం మేము మీకు అండగా ఉన్నాం अभी भावल चूसे बाध्य प्रभुटो पार्टी